Hi hello friends, welcome to Coimbatore. మళ్ళీ కోయంబత్తూర్కి అయితే టీ కాఫీ కోసం తీసుకొచ్చేసాను. చూడండి, టీ కాఫీ లవర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఒక లవ్ లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఇక్కడ టీ కాఫీ అయితే చాలా బాగుంటుంది అండ్ స్నాక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. నాకైతే మా హస్బెండ్ ఒక్కసారి ఇక్కడ టీ తాగు, మళ్ళీ మళ్ళీ కావాలంటావని అయితే ఇక్కడికి తీసుకొచ్చాడు. చూద్దాంలే ఎలా ఉంటుందని అయితే వెళ్ళాము. చూడండి, మా హస్బెండ్ నా కోసం అయితే టీ తీసుకున్నాడు. నేను కాఫీ వద్దు, టీ అయితే తీసుకో, ట్రై చేద్దాం ఎలా ఉందో అంటే ఇంకా తీసుకున్నాడు. వచ్చైతే చూడండి టీ తిరగొడుతున్నాడు. నిజంగా తాగి తింటే మాత్రం చాలా టేస్టీగా ఉందండి. మేము బిస్కెట్స్ కూడా తీసుకున్నాము. బిస్కెట్ ఇంకా టేస్టీగా ఉంది. అప్పుడప్పుడు మనం బయట టీలు కాఫీలు తాగడం తప్పేం కాదండి, ఎందుకంటే టేస్ట్ కోసం ఎక్కడ టేస్ట్ బాగుందని వెతుక్కుంటూ ఉంటాము. కోయంబత్తూరులో వచ్చేసి ఈ హోటల్లో tea coffee best tea best coffee దొరుకుతుంది అండ్ స్నాక్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు తాగితే నిజంగా హాయే వేరండి. మళ్ళీ మా హస్బెండ్తో తాగుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ప్రేమతో బాగా టీ అయితే తిరగొట్టి ఇచ్చేసరికి ఇంకా నాకు చాలా సంతోషంగా అనిపించింది. టేస్ట్ చూస్తే మాత్రం అదిరిపోతుంది. స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా పెట్టించేశారు. మీరు ఎప్పుడైనా వస్తే కోయంబత్తూర్కి ఈ టీ కాఫీ మిస్ అవ్వకుండా తాగండి. అండ్ టీ కాఫీ ఎవరికైతే ఇష్టమో ఖచ్చితంగా ఒక లైక్ అయితే వేయండి friends. Please do subscribe friends. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. మా హస్బెండ్ కోసం నా కోసం ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.